అందరికీ నమస్తే అండి. అంబటి రాంబాబు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతానికి చాలా యాక్టివ్గా ఉన్న పొలిటీషియన్. 2024 ఎన్నికల్లో ఆ పార్టీ ఓడిపోయిన తర్వాత చాలామంది మాజీ మంత్రులు సైలెంట్ అయిపోయారు. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెచ్చిపోయి మాట్లాడిన ఎమ్మెల్యేలు, మంత్రులు వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత సైలెంట్ అయిపోయారు. కొంతమంది నియోజకవర్గాలు వదిలేశారు, కొంతమంది హైదరాబాదు, బెంగళూరు వెళ్ళిపోయారు, వ్యాపారాలు చూసుకున్నారు, ఏదేదో చేసుకున్నారు. కానీ అంబటి రాంబాబు గారు మాత్రం చాలా యాక్టివ్గా ఉంటున్నారు. ప్రతిరోజు కూడా తను చెప్పాలి అనుకుంటున్న అంశాన్ని మీడియా ముఖంగా చెప్తున్నారు. తన సొంతంగా ఒక ఛానల్ ఓపెన్ చేసి ఛానల్లో కూడా తన అభిప్రాయాలను చెప్తున్నారు. అయితే ఆయన ఒక ఫుల్ క్లారిటీతో ఉన్నారని అర్థమైంది. ఆయన అరెస్ట్ విషయంలో కావచ్చు, ఇప్పుడు జరుగుతున్న రాజకీయ పరిణామాల విషయంలో కావచ్చు, వైసీపీ నాయకుల అరెస్ట్కి సంబంధించి కావచ్చు. ఆయన ఈ మధ్య లీగల్ ప్రాక్టీస్ కూడా స్టార్ట్ చేశారు. ఆయన స్వతహాగా న్యాయవాది కాకపోతే 1988, 89 ఆ టైంలో రాజకీయాల్లోకి వచ్చి ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత 2-3 సార్లు ఓడిపోయి మళ్ళీ 2019లో ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయ్యారు. సో వైసీపీకి మొదటి నుంచి వెనుదన్నుగా ఉంటూ వచ్చారు. మంచి వాయిస్, మంచి మాట వక్త అనమాట. మాట ధాటిగా ఉంటుంది, సూటిగా స్పష్టంగా ఉంటుంది. సో అది ఆయన రాజకీయంగా నిలబెట్టింది. అందులోకి లాజికల్గా, లీగల్గా కాస్త గట్టిగా ఉంటుంది. సో వైసీపీలో ఉన్న చాలామంది నాయకులు ఆయన ప్రస్తుతానికి బెటర్. అయితే ఆయనకున్న క్లారిటీ ఏంటంటే, నిజానికి మీరు ఈ మధ్య 2-3 వీడియోలు చూసే ఉంటారు. గుంటూరులో ఒకసారి ఒక వైసీపీ అదే వెన్నుపోటు దినోత్సవం, జూన్ 4వ తేదీన వెన్నుపోటు దినోత్సవానికి పిలుపునిచ్చినప్పుడు ఆయన ఒక రోడ్డు అంటే వెళ్తానంటారు, పోలీసులేమో లేదు ఈ రోడ్డు పర్మిషన్ లేదు పక్క నుంచి వెళ్దామంటే అక్కడ పోలీసులతో ఆయనకు తీవ్రమైన వాగ్వాదం జరిగింది. సిఐ గంగా వెంకటేశ్వర్లు గారికి అండ్ అంబటి రాంబాబు గారికి తీవ్రమైన వాగ్వాదం జరిగింది. నువ్వెంత అంటే నువ్వెంత, నువ్వెంత అంటే నువ్వెంత అని ఒకరినొకరు సవాలు చేసుకున్నారు. అది అయిపోయిన తర్వాత మొన్న 18వ తేదీన సత్తెనపల్లి నియోజకవర్గానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నప్పుడు కూడా పోలీసులు బారికేడ్లు అడ్డంగా పెట్టి అడుగడుగున చెక్ పోస్ట్ పెడితే అంబటి రాంబాబు గారు అండ్ ఆయన సోదరుడు వచ్చి బారికేడ్లు తొలగించి పోలీసుల మీద రివర్స్ అయ్యి ఒకరినొకరు తోసుకునే వరకు వెళ్ళింది. ఇది అంటే అంబటి రాంబాబు గారు ఒక్క 14 2 వారాల వ్యవధిలోనే పోలీసులతో గొడవ పెట్టుకున్నారు. చాలా పెద్ద గొడవే పెట్టుకున్నారు. ఏదో వాగ్వాదం వరకు వెళ్ళి ఆగిపోలా. నువ్వెంత అంటే నువ్వెంత, నీ సంగతి చూస్తా అంటే నీ సంగతి చూస్తా, నువ్వెవడు అంటే నువ్వెవడు, అంతవరకు పర్సనల్గా వెళ్ళారనమాట. నిజంగా అంబటి రాంబాబు గారికి తెలియదా పోలీసు విధులకు ఆటంకం కలిగిస్తే ఏం కేసు పెడతారు, ఏ సెక్షన్ కింద కేసు పెడతారని అంబటి రాంబాబు గారికి తెలియగా తెలుసు కదా. ఆయన స్వతహాగా ఆయన న్యాయవాది, ఆయనకు తెలుసు తను అక్కడ ఎలా ప్రవర్తిస్తే ఏ కేసులు పెడతారు, దాని పర్యవసానాలు ఏంటనేది కూడా ఆయనకు తెలుసు. అయినా సరే ఆయన ఎందుకు గొడవ పడ్డారు? సో తన మీద కేసు ఉంటే తను పని చేసినట్టు ఉంటుంది, పార్టీలో గుర్తింపు ఉంటుంది, చాలామంది సైలెంట్ అయినా తను కేసులకు భయపడకుండా పనిచేస్తున్న అధినేత దృష్టిలో ఉంటుంది. సో పార్టీలో కూడా ఆయన పట్టు అలాగే ఉంటుంది. అదంతా ఆయన ఆలోచన. పైగా ఈరోజు నిన్న ఆయన ఒక వాయిస్ ఒకటి విన్నాను. అదేంటంటే, నన్ను ఇప్పుడు అరెస్ట్ చేయరు, ఇంకో రెండు మూడు కేసులు పెడతారు, ఇప్పుడు ఆల్రెడీ తన మీద 3 కేసులు ఉన్నాయి, సో అయినా సరే ఇప్పుడు నన్నేం అరెస్ట్ చేయరు, ఇంకో 2-3 కేసులు పెడతారు, ఆ 2-3 కేసులు పెట్టాక అన్ని కేసుల్లో కలిపి నన్ను ఒకేసారి అరెస్ట్ చేస్తారు. అంటే ఒకసారి అరెస్ట్ చేస్తే 4-5 నెలల పాటు లోపల ఉంచేలాగా ప్రభుత్వం ప్లాన్ చేస్తోంది అని అంబటి రాంబాబు గారు చెప్పారు. అది కరెక్ట్.
సో 1-2 కేసులు పెట్టాం కదా, సో అరెస్ట్ చేసేస్తారు ఇమీడియట్గా అనేది కాదు. ఆయన చాలా ప్లాన్డ్గా ఉన్నారు. నిజంగా ప్రభుత్వం ఆలోచన కూడా అదే, ఏదో అరెస్ట్ చేసేసి ఇమీడియట్గా లోపలేసేస్తే ఒక 2-3 రోజుల్లో బెయిల్ వచ్చేయచ్చు. ఎందుకంటే ఆయన మీద పెట్టిన నాన్ బెయిలబుల్ కేసులే. ఒకవేళ బెయిలబుల్ సెక్షన్లో పెట్టినా అదేమీ తీవ్రమైన నేరం కాదు, 7 ఏళ్లకు పైగా జైలు శిక్ష పడే నేరం అయితే కాదు. కాబట్టి ఈజీగా బెయిల్ వచ్చేస్తుంది, స్టేషన్ బెయిల్ అయినా వచ్చేస్తుంది, లేదా కోర్టుకు వెళ్ళిన వెంటనే బెయిల్ వచ్చేస్తుంది. కాబట్టి ఆయన అరెస్ట్ చేశారనే పేరు తప్ప ఇక్కడ ప్రభుత్వానికి వనగూరేదేమీ ఉండదు, ఆయనకు పైగా సింపతి. సో అది ఎలాగైనా ప్రభుత్వానికే నష్టం, కూటమికే నష్టం. అందుకని ఇంకో నిజంగానే ఇంకో సీరియస్ కేసులు ఒక 2-3 కేసులు మేబీ ఆయన అధికారంలో ఉన్నప్పుడు సున్నపురాయి గనుల విషయంలో కొంత అవినీతి జరిగిందనే కేసులు ఉన్నాయి. ఇప్పుడు బయటకు తీస్తున్నారు, విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుంది ఇంటర్నల్గా. అందులో ఏమైనా ఆధారాలు వీళ్ళకి చిక్కితే అరెస్ట్ చేస్తారు, కేసు నమోదు చేస్తారు. అలాగే ఇంకా కొన్ని కేసులు ఉన్నాయి. సో ఇంకో 4-5 నెలల్లో అంబటి రాంబాబు గారి మీద కొన్ని కేసులు నమోదు చేసి వాటన్నింటినీ పట్టుకొని చూడండి, వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేశారు. ఆయన అరెస్ట్ చేసిందేమో సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో, కానీ లోపలికి వెళ్ళిన తర్వాత అన్నీ బయటికి తీసుకొచ్చారు. నకిలీ ఇళ్ళ పట్టాలన్నారు, తర్వాత ఎవరినో బెదిరించారన్నారు, ఎవరినో కిడ్నాప్ చేశారు, రకరకాల కేసులన్నీ పెట్టారనమాట. ఇప్పుడు వరకు బయటికి రాలే. సేమ్ ఈ పరిస్థితి కూడా అంతే. అంబటి రాంబాబుని కూడా వన్స్ లోపలేసిన తర్వాత ఒక 4-5 నెలలు బయటకు రాకుండా ఉండాలంటే గట్టి సెక్షన్లో గట్టి కేసులు ఉండాలి కాబట్టి అవి వచ్చే వరకు వెయిట్ చేస్తున్నారు అంతే. సో ఆ విషయంలో అంబటి రాంబాబు గారు క్లారిటీ ఉంది. ఈవెన్ వైసీపీలో ఏ నాయకుడిని అరెస్ట్ చేసినా కూటమి అలాగే టార్గెట్ చేశారు. ఏదో 1-2 కేసులు నమోదు చేసిన వెంటనే అరెస్ట్ చేసామా అన్నట్టు కాకుండా చేస్తే మినిమం 4-5 నెలలు లోపల ఉండాలి అనేటట్టు ప్లాన్ చేస్తున్నారు అనమాట. Thank you.